నమస్తే, this is Murthy from Visakhapatnam Dwaraka Nagar bus station అండి. అంటే చిన్న పనుండి ఇలా వచ్చాను. అంటే మార్నింగ్ అయితే కరెక్ట్గా ఆరుంబావు అవుతుంది. చూడండి, ఆరుంబావు అయినా మరి ఎంతైనా స్మార్ట్ సిటీ కదండి, ఎంత బిజీ బిజీగా ఉన్నారో లైఫ్. పక్క నుంచి భారీ వర్షం పడుతుంది, అయినప్పటికీ ఎవరు పని వాళ్ళది, ఎవరు వృత్తి వాళ్ళది. మరి ఇంట్లో వర్షం వస్తుందని ఇంట్లో దొంగుంటే చేతి వేలు నోట్లోకి వెళ్ళాలి కదా. ఇదిగోండి, వైజాగ్లో ఉన్న ఏకైక ఫ్లైఓవర్ అనుకోవాలి. ఇది ఎక్కడి నుంచి? ఇది మన ఆసిల్మెట్ట దగ్గర నుంచి టువర్డ్స్ రైల్వే స్టేషన్ దాకా ఉంటుంది. చాలా అతి కష్టసాధ్యంగా నిర్మించారులేండి. ఇటువంటి నిర్మాణాలు వైజాగ్ ట్రాఫిక్కి ఇంకా ఇంకా సుమారుగా ఒక పదిహేను ఇరవై కూడలు ఉన్నాయి. అన్ని చోట్ల ఇటువంటి ఫ్లైఓవర్ నిర్మిస్తే మాకు కాస్త ట్రాఫిక్ సమస్యలు అయితే తగ్గుతాయి. ఇదిగోండి కాంప్లెక్స్ ఎగ్జాక్ట్లీ దీని వెనక వైపు ఉందన్నమాట. మనం లలిత జ్యువెలరీ ఉంది కదా, దీని వెనక వైపు ఆర్టీసీ కాంప్లెక్స్, ద్వారకానగర్ కాంప్లెక్స్ అంటారు దాన్ని. ఇది కాకుండా రెండో బస్ స్టాండ్ ఒకటి ఉంది, అదేంటి మద్దిలపాలెం, అంటే మా ఇంటి దగ్గర ఉంటుంది అది. ఈ నేపథ్యంలో ఒకసారి చూడండి, ఈ ఫ్లైఓవర్ వేశారు, గ్రీనరీ కోసం ఏర్పాటు చేశారు, కానీ దీని మెయింటెనెన్స్ బాగాలేదండి. ఇంత ట్రాఫిక్ ఒత్తిడిలో గ్రీనరీ మెయింటెనెన్స్ ఉండాలి. మొక్క వేసామా పని పని అయిపోయిందా అన్నట్టుగా కాకుండా కాస్త మొక్కల్ని సంరక్షిస్తే, అంటే బిడ్డల్ని ఎవడైనా కంటాడండి, కుక్కలు కూడా కంటే, గేదెలు కూడా కంటే, అది కాదు. దాన్ని సంరక్షణ, ఆ బిడ్డనికి సంరక్షించి విద్యాబుద్ధులు నేర్పించి మంచి భవిష్యత్తు ఇస్తేనే ఆడు నిజమైన తండ్రి కానీ తల్లి కానీ. అంతేగాని ఏముందండి, జంతువులాగా ఎవరైనా కనేస్తారు. అంటే కొన్ని నిన్న ఒక చిన్న కుటుంబం చూసాను, ఆ విషయం గుర్తుకొచ్చి చెప్పాను. అలాగే మొక్క ఎవడైనా నాటుతాడు, కానీ దాన్ని పెంచి పోషించి ప్రతిరోజు నీళ్లు పోసి అటువంటి చేస్తే కాస్త బాగుంటుంది. ఇదిగోండి, దీని నేపథ్యం ఒకటి ఈ బిల్డింగ్ చూస్తున్నారు కదా, స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ అని చెప్పి మన బాగా ఏపీ గవర్నమెంట్ ఆధ్వర్యంలో నడుస్తుందన్నమాట బిల్డింగు. అంటే నేటి యువతకి ఒక రకంగా విద్యా వ్యవస్థలో మార్పులు అని చెప్పొచ్చు. ఇదిగోండి, స్కిల్ డెవలప్మెంట్ ఇన్స్టిట్యూట్ విశాఖపట్నం. అంటే కార్పొరేట్ కంపెనీలు ఇండియన్ ఆయిల్ కానీ, లేకపోతే ఐఓసీ కానీ, ఓఎన్జీసీ కానీ, భారత పెట్రోలియం వగేరా వగేరా అన్నీ ఏంటి ఏం చేస్తాయండి ఇక్కడ ఇంటర్న్షిప్ ప్రోగ్రాంలు కండక్ట్ చేస్తాయండి. అది గవర్నమెంట్ అంటే అడ్మిషన్లో నిర్వహిస్తుంది. ఆ లోపలగా ఒక రెండు నెలలు మూడు నెలలు అలాగనమాట ఆ ఇంటర్న్షిప్ ప్రోగ్రాంలో సర్టిఫికేట్ కోర్సు కండక్ట్ చేస్తుంటుంది. మంచి ఎడ్యుకేషన్ అది అవుతాయి. ఇలా వెళ్తే ద్వారకా నగర్ అండి. ద్వారకా నగర్ ఒకటో లైను, రెండో లైను, మూడో లైను అలాగా ఇలాగ వెళ్తే జగదాంబ జంక్షను. ఆ ఫ్లై పైన ఫ్లైట్ కూడా వెళ్ళిపోతుంది. ఇంకా మార్నింగ్ చెప్పాను కదండి, ఆరు ఆరున్నర అవుతుంది అనుకున్నాను కదా, ఇంకా షాపులో కూడా తీయలేదు. అన్న రద్దీ మాత్రం చాలా ఎక్కువగా ఉంది. మంచి కమర్షియల్ ఏరియా, టీఎస్ఆర్ కాంప్లెక్స్ అంటారు దీన్ని.
ఒకప్పుడు వైజాగ్లో చెప్పులు కొనుక్కోవాలంటే ఎక్కడికి రావాలండి? పాపులర్ షూమార్ట్ అని, జనతా అని, ప్రిన్స్ అని, పారాగాన్, ఒకటేంటండి రాయల్ ఫుట్వేర్ మొత్తం అన్ని ఇటువైపే. అంటే టీఎస్ఆర్ కాంప్లెక్స్లో ఈ కింద లైన్ అంతా అవి, ఆ పై లైన్లోనేమో గవర్నమెంట్ ఆఫీసులు కొన్ని ఉన్నాయి, మున్సిపల్ ఆఫీసులు. ఇదిగోండి గ్రైండర్ మెయింటైన్ చేశారనుకోండి ఎలా ఉంటుంది చూడండి, అద్భుతంగా ఎలా ఉందో పువ్వు. ఇది కూడా అరకొరగానే నడుస్తుంది. నాలుగు మొక్కలు అంటే బహుశా వేసే ఉంటారు, కానీ సరైన నిర్వహణ లేకపోవడం వల్ల ఇది నిర్వీర్యమైపోయారు, అలాగ ఎండిపోయినాయి అనమాట. మరి మున్సిపల్ సిబ్బందికే తెలియాలి మరి ఈ శాఖ ఏ నిద్రపోతుందా లేకపోతే పని చేస్తుందా అనేది వాళ్ళ మనసాక్షికి వదిలేద్దాం. ఇదిగోండి ఆంధ్రవేలు అన్ని బంగారం షాపులు. ఇప్పుడు గోల్డ్ కోసం చిన్న మొక్క మాట్లాడుకుందామండి. అంటే ఒకప్పుడు గోల్డ్ రేటు మనం కంపేర్ చేస్తే, అంటే నాకు పేపర్లో చూడడం అనుకోండి, తులం అంత ముప్పై రూపాయలు అంత ఉండేది. ఆ రూపాయన అంటే ఎవరికైనా సరే భవిష్యత్తు అవసరాలకి ఆడవాళ్ళ ఒంటి మీద ఉన్న బంగారం అవసరం దశలో ఉపయోగపడుతున్నట్టు ఏదో చిన్న సామెత అది. కాబట్టి అంటే హంగులు ఆర్భాటాల కన్నా కాస్త పొదుపు అనేది రకరకాలుగా ఉంటుందండి. బ్యాంకులో నిల్వ చేస్తుంటారు, సైకిల్ కొనుక్కుంటారు. పక్కోడికి మాత్రం అప్పు ఇవ్వాలా ఇచ్చే విషయంలో మాత్రం చాలా చాలా ఆలోచించండి. అంటే సహాయం చేయొద్దని కానీ స్థాయికి మించి సహాయం చేస్తే మన మూలాలు కదిలిపోతాయి. ఈ గోల్డ్ విషయంలో కాస్త అంటే మీ దగ్గర ఇన్కమ్ ఉంటే కనుక సేవ్ చేయడానికి ప్రయత్నించండి. పక్కోడికి అప్పు ఇచ్చే కన్నా ఇది బెస్ట్. అంటే ఈ కోరుండి కష్టాలు ఎందుకంటే తెచ్చుకోవడం, అప్పు ఇచ్చి శత్రుత్వాన్ని తెచ్చుకోవాలంటారా? ఇదిగోండి ఇలా వెళ్తే డైమండ్ పార్క్ వస్తుంది. ఇది ఎల్ఐసి మెయిన్ బిల్డింగ్లు, ఇది ఖజానా జ్యువెలరీ, ఇది అంతా రైల్వే కాంపౌండ్. ఇక్కడ నుంచి డిఆర్ఎం ఆఫీసు. ఇదిగోండి డిఆర్ఎం ఆఫీస్, ఇది రైల్వే డివిజనల్ కమిషనర్ మే మే అంటే డివిజనల్ రైల్వే హాస్పిటల్ కూడా ఇక్కడే ఉందండి. నేను ఓన్లీ డిఆర్ఎం ఆఫీస్ అనుకుంటున్నాను కానీ డివిజనల్ రైల్వే హాస్పిటల్. ఒకప్పుడు బిగ్ బజారు, ఇప్పుడు బిగ్ బజార్ స్మార్ట్ బజార్ అయిపోయింది. అంటే I mean Reliance వాళ్ళు తీసుకున్నారు. చూడండి, ప్రత్యేకించి వాటరింగ్ చేయాల్సిన లేదు, వర్షం నీటిని ఇలా వృధాగా పోతుంది కదా, దీన్ని కాస్త ఆ మొక్కల్లోకి మళ్ళించి ఏర్పాటు చేస్తే అదొక సవరణ. అంటే సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నాను నాకు విషయం. ఇదిగోండి ఇప్పుడు పిల్ల ఈ పిల్లర్స్ మీద, ఫ్లైఓవర్ పిల్లర్స్ మీద ఆర్ట్ చేశారు చూడండి.
అంటే మన ఆది మానవుడి కాలం నుంచి ఇప్పటి వరకు మనం ఏ రకంగా అభివృద్ధి చెందామనేది అంటే చరిత్రకారులు చెప్పబట్టే మనకు తెలుస్తుంది. ఆ టైంలో ఒక ఐదు వేల సంవత్సరాల క్రితం మనం ఎలా ఉండేవాళ్ళం, ఇప్పుడు ఎలా ఉంటున్నాం అనేది. అదే రకంగా అప్పట్లో రాజులు రాజ్యాలు రాజ్యాలు వెళ్ళారు. ఆ ప్రకారంగా రాజులు ఏం చేశారండి, దేవాలయాలు నిర్మించారు, నదులు నిర్మించారు. మొత్తం అంటే ఇప్పుడు మనం చూస్తున్న కట్టడాలు అన్ని గోపురాలు అన్నీ అప్పుడే కదండి. ఆ శిల్పకళ సంస్కృతి అంతా మనకి సంప్రదాయంగా వచ్చిందే కదా, వారసత్వంగా వచ్చిందే కదా. కానీ అప్పటి ప్రభుత్వాలు బాగానే జరిగాయి, చేసాయి. అంటే వంద, రెండు వందలు, మూడు వందలు, నాలుగు వందల సంవత్సరాల క్రితం అప్పుడు రాజరిక వ్యవస్థ బాగానే నడిచింది అనుకుంటున్నాను. మరి ఇప్పుడున్న ప్రజాస్వామ్య వ్యవస్థలో మన రాజ్యాలు అంటే మన ముఖ్యమంత్రులు కానీ ప్రధానమంత్రులు కానీ అంటే ఏం మారినా సిస్టమ్ మారకూడదు కదండి. మన భావితరాలకి ఏమి ఇస్తున్నారు? సరైన ప్రాజెక్టులు కానీ, సరైన దేవాలయాల నిర్మాణం, అంటే మన సంస్కృతి ఇంకా డెవలప్ చేయడం కానీ, అంటే అది చెప్తున్నాను కదండి, ఉడతా భక్తి అంతే. మనస్ఫూర్తిగా అంటే కాస్త ఫండింగ్ ఎక్కువ కేటాయించి దేవాలయాలు నిర్మించడం, జీర్ణావస్థలో ఉన్న వాటిని మళ్ళీ పునరుద్ధరించడం అటువంటిది ఏమి సక్కా సక్రమంగా జరగడం లేదని నేను అనుకుంటున్నాను. అది మీకే తెలియాలి. ఎక్కడన్నా కొత్తగా దేవాలయం నిర్మించిన దాఖలాలు ఏమైనా ఉన్నాయండి? ఏం లేవు కదా. ఎంతసేపు తంజావూరును, చెన్నైలో ఉన్న కంచి కామాక్షి ఆలయాలు ఇవన్నీ ఎప్పుడు అన్నీ కొన్ని వందల సంవత్సరాల క్రితమే వాటికి మెరుగులు దిద్దుతున్నారు తప్పించి అటువంటి కొత్తగా నిర్మాణాలు ఏమైనా చేపడుతున్నారా? మరొకసారి ఆలోచించండి. అది ప్రభుత్వానికి తెలియాలి, ప్రభుత్వాన్ని ఎంచుకుంటున్న మనకు తెలియాలి. మనం ఎలక్షన్లో ఓటేస్తున్నప్పుడు మనకి బియ్యం ఇస్తున్నాడా లేకపోతే ఉచిత పథకాలు ఇస్తున్నాడా అదొకటే చూస్తున్నాను తప్పించి భవిష్యత్తు ప్రణాళికను దృష్టిలో పెట్టుకొని, అంటే పార్టీలు కూడా మేనిఫెస్టో అలాగే రిలీజ్ చేస్తున్నాయి. అంతేపు తాత్కాలిక అవసరాలకే పెద్ద పెట్టేస్తున్నాయి. మన కామన్ మ్యాన్ కూడా దానికి లొంగిపోతున్నాడు. ప్రజల యొక్క ఆలోచనలో మార్పు రావాలి. మార్పు వస్తే అంతా బాగుంటుంది. ఎవరో ఒక మహానుభావుడు అంటారు, అప్పుడు పరిస్థితులు బట్టి వాళ్ళకి ఏమీ లేదు కాబట్టి గుళ్ళ మీద గోపురాల మీద ఖర్చు పెట్టారు, ఇప్పుడున్న సాంకేతిక వ్యవస్థ అది వేరే విషయం కదా అని అనొచ్చు. కానీ ఏది ఏమైనప్పటికీ ఏ అన్ని రంగ ఏ రంగాన్ని తక్కువ చేయకూడదండి. అన్ని రంగాల్ని సమదృష్టిలో చూస్తేనే డెవలప్మెంట్ అంటూ బాగుంటుంది. నాకు చేతికి ఒకటే బలం చాలు, కాలుకి అవసరం లేదని ఎంతసేపు చేతికి అవసరం ఎక్సర్సైజులు ఇవన్నీ చేశారనుకోండి, చెయ్యి అంత లావు అయిపోద్ది, మిగిలిన బాడీ అంతా స్కెలిటన్లా తయారు. దానివల్ల ఉపయోగం ఉంది. బాడీలో అన్ని పార్ట్లకి సరైన పోషకాలు అందాలి, సరైన వ్యాయామం చేయాలి, అప్పుడే మనిషి ఫిట్గా ఉంటాడు. దేశం అయినా సరే ఏదైనా సరే ఆర్థికంగా, సామాజికంగా, నైతికంగా అన్ని రకాలుగా అభివృద్ధి చెందితేనే అది సుసంపన్నమైన దేశం కాదంటారా? రైల్వే రెస్ట్ హౌస్లు అండి, అంటే I mean railway officers guest house ఇది.
చూడండి మహాతల్లి, ఈ చెట్టు చూస్తున్నారు కదా, ఎంత అద్భుతంగా ఉందండి. ఇప్పుడు ఫ్లైఓవర్ వేస్తున్నప్పుడు, ఇది ఫ్లైఓవర్ చూసారు కదా, వేస్తున్నప్పుడు ఈ చెట్టు తీసేయాలని ఒకళ్ళు, తీయకూడదని నైంటీ పర్సెంట్ ప్రజలు పోరాడి నిలబెట్టారండి ఈ చెట్టుని. ఈ మర్రి చెట్టు, ఈ మర్రి చెట్టుని అంటే ఈ ఈ రోడ్డు ఎక్స్టెన్షన్లో తీసేయాలి. అందుకని ఇక్కడ చిన్న వంకర కూడా వస్తుంది, మీరు గమనించారు లేదు. రోడ్డు ఇలా ఉండేది ఫ్లైఓవరు, దాన్ని అలాగా జరిపి ఇలా లాక్కొచ్చారు. లేదంటే అక్కడి నుంచి ఇలా వచ్చి ఈ చెట్టు మీద వెళ్ళిపోయేది అనమాట. ఈ చెట్టుని తీయకుండా ప్రజలు అయితే కాపాడుకున్నారు, అదన్న విషయం తెలుసు తెలుసు కదండి. మర్రి ఓడ ఒక్కసారి దిగిందంటే మళ్ళీ దానికి వంద సంవత్సరాల లైఫ్ వచ్చినట్టు లెక్క. అంత అద్భుతమైన వృక్షం అనమాట. బహిరంగ ప్రదేశాలు ధ్యానిస్తే చాలా చాలా బాగుంటుంది. మనకి కనీసం ఇప్పుడు ఈ మున్సిపల్ సిబ్బంది రక్షించారు, అదే చాలా ఓటికి వంద రెట్లు బాగా మేలు చేసినట్టు లెక్క ప్రజలకి. ఇదిగో చూడండి, మర్రి ఓడ అలా దిగింది కదా కిందకి, వేలు అనుకుంటే ఇదే ఈ మట్టి ఇలా ఇలా కిందకి కానీ దిగింది అనుకోండి, కింద సర్ఫేస్ నేల ఉండాలి, రోడ్డు ఉంది, ఆ భూమిలో కానీ దిగింది అనుకోండి, ఇంకా దానికి హండ్రెడ్ ఇయర్స్ పెరిగినట్టే లెక్క ఆయువు. గోడ మీద పెయింట్లు మాత్రం బాగా వేసారులేండి. అంటే నా అడ్డమైన నోటీసులు, చెత్త చెదారం, వాల్ పోస్టులు అన్నీ లేకుండా ఎక్కడికక్కడ మెయింటెనెన్స్, అంటే స్మార్ట్ సిటీ అయింది కదా, అందుకని కాస్త బాగానే మెయింటైన్ చేస్తున్నారు. ఇదిగోండి ఫ్లైఓవర్ అది. ఇలా వచ్చాం మనం. నగరం కదండి, ట్రాఫిక్ ఇంత మార్నింగ్ కూడా బాగా పెరిగిపోయింది. ఇదిగోండి కనబడేది రైల్వే స్టేషను, చిన్న డైరెక్షన్ బోర్డు చూడండి. ఎయిర్పోర్ట్ ఇక్కడ తొమ్మిదిన్నర కిలోమీటర్లు అట, నేవల్ డాక్ యార్డ్ పది, గాజువాక అయితే పదిహేడు, అరకు వ్యాలీ నూట పన్నెండు కిలోమీటర్లు. అది ఇక్కడ పోలీస్ అని చూడండి, రెండు వాకి టాకీలు మెయింటైన్ చేస్తున్నాడు కుర్రాడు. అంత ఎంత సిన్సియర్లు వస్తుంటారా రైల్వే వాళ్ళు అండి, పోలీస్ అని కాదు. ఫ్లైట్ ఎగిరిపోతుంది అలాగా. ఇదో కళ్యాణ మండపం అండి, బాగుంటుంది చూసారు కదా. ఏమండి ఇది బైక్ రెంటల్స్ అని చెప్పి మన వైజాగ్లో సంస్కృతి బాగుందండి. ఈ సిస్టమ్ అయితే మంచిది. ఎవరన్నా వైజాగ్ నాన్ లోకల్ వాళ్ళు ఎవరైనా వస్తే కనుక ఉపయోగించుకోవచ్చు. బైక్ బైక్ రెంటల్స్ అంటే ఏం లేదండి, మీరు ఫర్ సపోజ్ ఏ రాజమండ్రి నుంచి విజయవాడ నుంచి హైదరాబాద్ నుంచి వచ్చారు, ఈ గతంలో అయితే ఏ ఆటోనో ట్యాక్సీనో పట్టుకోవాల్సి వచ్చేది. ఇప్పుడు అది ఏం అవసరం లేదు. మీరు మీ డ్రైవింగ్ లైసెన్స్ ఇక్కడ చూపిస్తే మీకు అడ్వాన్స్ కట్టించుకుంటాడు, ఒక ఐదు వందల రూపాయలు వెయ్యి రూపాయలు కట్టించుకొని మీకు వెహికల్ ఇస్తాడు. మీకు నచ్చింది అంటే యాక్టివానా లేకపోతే బుల్లెట్టా లేకపోతే స్ప్లెండరా ఏదో మీకు నచ్చిన బైక్ కానీ కారు కానీ మీకు ఇస్తాడు, రెంట్కి ఇస్తాడు. మీరు అవర్స్ లెక్క అనమాట, మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా లేకపోతే సాయంత్రం దాకా. కొన్ని కొన్ని ఇంటీరియర్ ఏరియాకి వెళ్ళాల్సి వస్తుంది.
అప్పుడు మన ప్రైవేట్ కార్లు ఆశ్రయిస్తే డబ్బులు ఎక్కువ వచ్చాయి. అదే మీ చేతిలో బైక్ ఉందనుకోండి, చిన్న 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 పనులన్నీ చూసుకుని మళ్ళీ సాయంత్రం వెళ్ళినప్పుడు బండి ఇక్కడ పెట్టేసి వెళ్ళిపోవచ్చు. రోజు రెంట్ అంతా కలిపి గట్టిగా అయితే రెండు వందలు మూడు వందల కన్నా లోపే వద్దు అది. ఒకసారి వాడి చూడండి, మంచి అవకాశం అది. అదిగోండి రైల్వే స్టేషన్ దగ్గరికి వచ్చాం. అదండి, అలా అలా మా వైజాగ్ రైల్వే స్టేషన్కి వచ్చాం. అంటే మా వైజాగ్ అంటే ఎంతసేపు ఇక్కడ ఉంటున్నాను కదండి, అందుకనే మా మా మాన ఫీలింగ్ లేకపోతే మాట్లాడలేమండి, అది ఏదైనా సరే. మరి ఈ వీడియోని ఇంతటితో విరమిస్తున్నాను.